భాగంలో మనమందరం కూడా ఎన్నో లక్షల కోట్ల గణనాథులన్నీ కూడా ప్రతిష్ఠించుకున్నాం. ఈ రోజు వేలాది మందిగా, లక్షలాది మందిగా, కోట్లాది మందిగా ఆ గంగమ్మ ఒడికి ఆ గణనాథుని తీసుకొని వస్తున్నాం. స్వామి, అనేకానేక మంగళాశాసన పూరితంగా మీకు పూజాదికాలన్నీ కూడా నిర్వహించి చాలా ఉత్సాహంతో నాట్య గణపతి అంటాం, వరద గణపతి అంటాం. మరి ఏదైనా కూడా ఆ అమ్మవారి యొక్క దగ్గరికి స్వామివారిని పంపిస్తూ ఉన్నాం. మరి పెద్ద చెవులున్నటువంటి యొక్క గణనాథుడు ఏం చేస్తూ ఉంటాడు? మనకు సంబంధించినటువంటి విషయవాసనలన్నీ కూడా చెడును పారద్రోలి మనం చెప్పినటువంటి యొక్క స్వామివారికి నమస్కరించినటువంటి కోరికలన్నీ కూడా తీర్చడానికి పెద్దనైనటువంటి యొక్క చెవులు అమృత వర్షంగా వారి తొండము అంటే మన కోరికలన్నీ కూడా తీర్చడానికి అమృతమయంగా వర్షం మాదిరిగా వారు అనుగ్రహిస్తూ ఉంటారు. వారి చేతిలో నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలోనేమో అభయహస్తము, ఒక చేతిలో లడ్డు ఉంటుంది, ఒక చేతిలో అంకుశం ఉంటుంది, ఒక చేతిలో పాశం ఉంటుంది. ఏమిటయ్యా దీనికి సంకేతం అంటే, నీవు ఎప్పుడైతే నమస్కారం చేసినావో నీ యొక్క పాపములన్నిటినీ కూడాను ఆ పాశముతో మూటగట్టి ఆ అంకుశంతో ఖండించి నీ లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి నీకు ఎల్లప్పుడూ కూడా నేనున్నాను బిడ్డ, నేను కాపాడడానికి అని అభయముద్రను ఇచ్చి తన చేతిలో ఉన్నటువంటి పుణ్యప్రదమైనటువంటి యొక్క ఫలాన్ని మనకు అందిస్తూ ఉన్నటువంటి గణనాథుడు. ఇది గణపతి తత్వము, గణేశ వైభవము, గణేశ పురాణము తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. అనునిత్యము మనం కనుమూసి కనుదెరిచి ఒక అడుగు తీసి అడుగు వేస్తే ఒక ధర్మం పట్ల మనకు ఆత్మవిశ్వాసం ఖచ్చితంగా ఉండాలి. అందుకనే ధర్మో రక్షతి రక్షితః. కాబట్టి మట్టి గణపతులను పూజించడం మూలాన పర్యావరణానికి మనం అందరం కూడా ఒక సంకేతం. ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తూ ఉంటుంది. అంతే మాదిరిగా ఈ 21 రకాల పత్రాలు స్వామివారికి ఎందుకు సమర్పించినా, సనాతన ధర్మంలో అనాదిగా ఎందుకు పెట్టినా, ఈ గణపతిని తీసుకొచ్చి నీళ్ళ లోపలనే ఎందుకు వెయ్యాలి అంటే, భాద్రపద మాసములో వర్ష ఋతువు లోపల ఈ జలములో ఉన్నటువంటి దాని లోపల అనేకానేక క్రిములన్నీ కూడా చేరుతాయి. మనము స్వామివారికి విశేషమైనటువంటి 21 పత్రాలు, అచూత పత్రం అని చెప్పేసి, మామిడి పత్రం అని చెప్పేసి, దాడిమి పత్రం అని చెప్పి, కరవీర పత్రం అని చెప్పి, ఔషధ గుణాలకు సంబంధించినటువంటి పత్రాలు, ఆ ఏదైతే మట్టితో తయారు చేసినటువంటి దేవుడిని గంగమ్మ ఒడిలో ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో అప్పుడు అందులో ఉన్నటువంటి క్రిమి కీటకాలన్నీ కూడాను చనిపోయి ఆ నీళ్లను తాగినటువంటి పాడి ఏదైతే పశువులు ఏవైతే ఉన్నాయో, ఆవులు గాని గేదెలు ఏవైతే ఉన్నాయో మనుషులు కూడా స్వీకరిస్తూ ఉంటారు. ఇప్పుడంటే బోర్లు వేసుకున్నాం, మరి అప్పుడు ఈ చెరువు నీళ్ళే మనకందరికీ ఆధారం ఉండేది కాబట్టి ఆ క్రిమి కీటకాలన్నీ కూడా తొలగించి సంపూర్ణమైనటువంటి ఆయుర్దాయాన్ని ఇయ్యడానికి మన శాస్త్రంలో, మన ధర్మము లోపల బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్రోద్యమంలో అనేకానేక సందర్భాల లోపల అందరూ సంఘటనమే శక్తి హే, అందరూ సంఘటితం కావాలనేటువంటి ముఖ్య ఉద్దేశం చేత భజన మండలాన్ని కూడా ఏర్పాటు చేసుకొని, ఈ వినాయక మంటపాలను ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరు వారి యొక్క ప్రణాళికను ముందే ఈ 9 రోజులలో చేయాల్సినటువంటి ఏమిటి ప్రణాళిక, ఆ రకంగా మరి ఎన్నో గణనాథులు, ఆ ధర్మం, ఆ సనాతన ధర్మం ఈ రకంగా పౌరులందరి మీద కూడా బాధ్యత ఉంది కాబట్టి మీరందరూ కూడా శాంత వదనులై ప్రశాంత చిత్తముతో విచ్చేసి ఎక్కడా కూడా అయ్యో మాకు తొందరగా గణపతి ఇంకా మునగలేదు, మాకు తొందరగా రాలేదు ఆధైర్యపడకుండా సభక్తి పూర్వకంగా ఈ చివరిగా ఆ గంగలో కలిపేటప్పుడు స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మనసా వాచా కర్మణ మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ వ్యాపారాలన్నీ కూడా గణనాథుడు పరిపూర్ణంగా ఆయురారోగ్యాలన్నీ అన్ని కూడా కలగజేస్తూ ఉంటాడు. సర్వే జనాః సుఖినో భవంతు. మనం ఎప్పుడు కోరుకున్నా ఇదే. సనాతన ధర్మం చెప్పేదంతే, ఎప్పుడైనా అంతే, సర్వే జనాః సుఖినో భవంతు అని చెప్పేటటువంటి ఏకైకమైనటువంటి ధర్మం సనాతన ధర్మం. ఎన్ని ధర్మాలు ఎన్ని పుట్టుకొచ్చినా అనాదిగా వస్తున్నటువంటిది వేదకాలం నుంచి ఋషిప్రోక్తమైనటువంటి చెప్పింది సనాతనమైనటువంటి ధర్మం. ఇది నశించేది కాదు. దీనికి ఆది అంతము కనుక్కునేటటువంటి వాడు ఎప్పుడూ కూడా లేదు, ఎప్పుడూ ఉంటుంది. ఈ సనాతన ధర్మంలో మనం అందరూ కలుస్తూ ఉంటారు. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. వస్తు.